నమస్కారం అండి. బాబు జగ్జీవన్ రామ్ గారి జయంతి ఉత్సవంలో నేను కూడా భాగస్వామురాలు అయినందుకు మరి ఎంతో మరి ఈ వికారాబాద్ జిల్లా ప్రజలకు మరి జిల్లా కేంద్రంలోని మరి ఇక్కడ మనమందరము జన్మదిన వేడుకలను జరుపుకోవడం సంతోషకరము. మరి జిల్లా అధ్యక్షురాలుగా మొదటిసారిగా నేను ఈ యొక్క బాబు జగ్జీవన్ రామ్ గారి జయంతి ఉత్సవంలో పాల్గొన్నాను. మరి నాకు మహిళగా మరి కాంగ్రెస్ పార్టీ వికారాబాద్ జిల్లా అధ్యక్షురాలుగా కేటాయించిన తర్వాత మరి ఈ విధంగా మరి జన్మదినం ప్రారంభోత్సవంలో జన్మదిన ప్రోగ్రాంలో నేను పాల్గొనడము మరి ఇంత మంచిగా ఉత్సాహంగా పొద్దున్నుంచి ఇప్పటి వరకు కూడా జరుపుకున్నందుకు వచ్చిన పాల్గొన్న ప్రతి ఒక్కరికి నా యొక్క వందనాలు. ఎందరో మహానుభావులు అందరికీ వందనాలు. మరి ఏమిచ్చినను మరి మేము ఈ రోజుల్లో మాకు ఈ యొక్క వర్గీకరణ కానీ మరి 33% రిజర్వేషన్ కానీ ఇవన్నీ అమలు కావాలంటే మరి నాటి నేతల కష్ట ఫలితమే మేమందరం అనుభవిస్తున్నాం. కాబట్టి ఈ విధంగా రాజకీయాల్లో కొనసాగడం కానీ మరి నాలాగా ప్రతి మహిళ ఉత్సాహంగా రాజకీయాల్లో పాల్గొని మరి ఏ పార్టీలో ఉన్న పార్టీలకు అతీతంగా మరి మహిళల అభ్యున్నతి కోసం పాటుపడాలంటే మరి ఏదో ఒక గుర్తింపు రావాలంటే మనం కష్టపడితే ముందుకొచ్చి మనం తెగించి ముందుకొచ్చి పనిచేస్తే మరి సాటి మహిళల కోసం మనం పనిచేస్తే మనకు ఎప్పుడైనా ఫలితం ఉంటుంది. మరి రాజకీయంగా మేమందరం ఈ విధంగా ప్రతి ప్రోగ్రాంలో పాల్గొనాలని మరి పాల్గొంటున్నామంటే కేవలము నాటి మరి బాబు జగ్జీవన్ రామ్ గారు కానీ అంబేద్కర్ గారు కానీ వాళ్ళ ఫలితమే, కష్ట ఫలితమే మేము అనుభవిస్తున్నాము. మరి రాజ్యాధికారం అనేది ఎవరు ఇస్తేనే రాదు, గుద్దు గుంజుకోవాలి అవసరమైతే, లేదంటే మరి విద్యను అభ్యసించాలి ప్రతి ఒక్కరూ. అందుకనే విద్యను అభ్యసించాలని మరి బాబు జగ్జీవన్ రామ్ గారు మరి అంబేద్కర్ గారి ఆశయం కాబట్టి మరి గృహిణులందరూ కూడా ఈ విధంగా మరి ప్రోగ్రాంలో పాల్గొనాలంటే ఒక ఇద్దరు ముగ్గురే కాదు, మరి వచ్చే సంవత్సరం ఎంతోమంది ఈ యొక్క స్థలంలో మా యొక్క కమిటీ ఏర్పడిన తర్వాత మరి నేను కాంగ్రెస్ పార్టీలో పనిచేస్తున్నాను. మరి నాతోటి మహిళలు ఇంకా మిగతా వాళ్ళు రకరకాల వివిధ పార్టీలలో జాతీయ పార్టీలో పనిచేస్తున్న వారు ఉన్నారు. వాళ్ళందరూ కూడా పనిచేసి మరి మహిళా సాధికారత హక్కు మరి 33% మరి కేంద్రంలో కూడా ప్రవేశపెట్టి మాకందరికీ ఉపయోగకరంగా మరి మహిళలందరూ రాజకీయంగా, ఆర్థికంగా, మరి ఉద్యోగపరంగా మరి యువత కానీ మహిళలు కానీ ఎదగాలంటే మరి రిజర్వేషన్లు ఎంతో ఇంపార్టెంట్ కాబట్టి మాకు రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్రంలో మరి సీఎం రేవంత్ రెడ్డి గారు మరి కులగణన చేసినందుకు మరి అసెంబ్లీలో ప్రవేశపెట్టినందుకు ధన్యవాదాలు చెల్లిస్తున్నాను. మరి ఎందరో మహానుభావుల త్యాగ ఫలితము నాయన మరి మాలాంటి మహిళలు అనుభవించాలంటే మరి ముందుకెళ్ళాలంటే మరి ఎంత రాజకీయంగా ఎదగాలన్నా కూడా సమాజంలో ప్రతిదీ మేము ఎదుర్కోవాలంటే మాకు జ్ఞానం అవసరము. జ్ఞానం అవసరం అంటే విద్యను అభ్యసించాలి. కాబట్టి మహిళలందరూ మరి స్థానికంగా ఉన్న ప్రజలు కూడా పాల్గొనాలంటే వారికి మహనీయుల మరి ఇతివృత్తాంతం మొదటి నుంచి కూడా వాళ్ళ జన్మ వృత్తాంతం అంతా అర్థం కావాలి. అప్పుడే ఇలాంటి ప్రోగ్రాంలలో పాల్గొంటారు. వాళ్ళ కష్ట ఫలితం మనం అనుభవిస్తున్నాం అనేది వారికి అర్థమైతే వాళ్ళు కూడా పాల్గొంటారు. మరి నేను కూడా ఈ యొక్క మంచి ప్రోగ్రాంలో పాల్గొన్నందుకు మరి జిల్లా ప్రజలకు, మరి ఈ యొక్క ప్రోగ్రాంను అరేంజ్ చేసిన కమిటీ మెంబర్స్ అందరికీ నా యొక్క నిండైన వందనాలు చెల్లించుకుంటున్నాను. Thank you.
Madam, మీరు మహిళా అధ్యక్షురాలు, కాంగ్రెస్ పార్టీ మహిళా అధ్యక్షురాలుగా ఎన్నికయ్యారు కదా మేడం, ముందు ముందు మీ సహకారం ఎలా ఉండబోతుంది? మీ తరఫున ఎంతమంది మోటివేషన్ చేసి ఇలాంటి ప్రోగ్రాంలకు ఎంతమందిని చేయగలుగుతారు మేడం?
మా జిల్లా కమిటీ ఇంకా స్టార్ట్ అయింది, ఇంకా కంప్లీట్ కాలేదు కాబట్టి కంప్లీట్ అయిన తర్వాత ఇంచుమించు కనీసం 100 మందితో ఇక్కడికి నేను తీసుకొచ్చి 100 మందే కాదు 500 మంది, 5000 మంది వరకు కూడా వెళ్ళొచ్చు ముందు ముందు. ఎందుకంటే మహిళలను ప్రోత్సహించడం అనేది ముందు కావాల్సింది. ఇంటి నుంచి మహిళ బయటికి రావాలంటే ఈ విధంగా రాజకీయ పార్టీలు కానీ మరి కుల సంఘాలు కానీ అందరు సహకరిస్తే ఇప్పుడు ముఖ్యంగా మాకు వర్గీకరణ సాధ్యమైంది కాబట్టి ఈ యొక్క ఫలితము మేము అనుభవిస్తున్నాం. అనుభవించాలి అంటే మేము ముందు ఇచ్చిన అవకాశాన్ని మేము వినియోగించుకోవాలి. అది ఏ విధంగా విద్యాపరంగా కానీ, రాజకీయంగా పరంగా కానీ, ఉద్యోగాల పరంగా కానీ సమాజంలో ఎదుర్కొంటున్న సమస్యలన్నింటినీ మేము జయించాలి ఫస్ట్. అవి జయించాలంటే మాలాంటి వాళ్ళు ముందుకెళ్ళి వాళ్ళని ప్రోత్సహించి మేము కేవలం మెంబర్షిప్ల ద్వారా మరి మహిళలను ముందుకు తీసుకొచ్చి మరి నేను చెప్తున్నది నేషనల్ కాంగ్రెస్ పార్టీ నియమించిన ప్రెసిడెంట్ కాబట్టి, జిల్లా మహిళా అధ్యక్షురాలిని కాబట్టి అది నేను ముందుకొచ్చి చెప్పగలుగుతున్నాను. మరి ముందుకొచ్చి మహిళలందరూ పాల్గొని ఈ విధంగా ఏ విధంగానైనా ఒక దారి వెతుక్కొని మీరు ముందుకొచ్చి మిమ్మల్ని మీరు ప్రోత్సహించుకొని మరి మనం ఉపాధి కోసం కూడా పనిచేయాలంటే ఈ విధంగా బయటకు వస్తేనే మనం ఏమైనా చేయగలము. మరి ఇంకొక నెక్స్ట్ ఇయర్ ఈ విధంగా మహిళలందరూ పాల్గొనాలంటే చాలా పెద్ద ఎత్తున పాల్గొనాలంటే మా యొక్క కృషి కూడా ఉంటుంది. మరి నెక్స్ట్ ఇయర్ వరకు మా కమిటీలన్నీ ఎట్లాగో ఫామ్ అవుతాయి కాబట్టి అందరినీ నేను మహిళలందరినీ తీసుకొచ్చి కనీసం 500 మందిని తెచ్చే బాధ్యత నాది.
మేడం, ఇప్పుడు మీరు మహిళా అధ్యక్షురాలుగా ఉన్నారు కదా, ఎట్లా మార్పు మేము చూడబోతున్నామా మేడం?
ఖచ్చితంగా చూస్తారు. ఎందుకంటే నేను ఎన్ని సమస్యలు ఎదుర్కొన్నా కానీ ఎవరి సహకారం లేకపోయినా నా ప్రత్యేకంగా వార్డులు మన బూత్ లెవెల్ నుంచి మండల స్థాయి మళ్ళీ డివిజన్ స్థాయి, వికారాబాద్ టౌను డివిజను ఇవన్నీ కూడా కాన్స్టిట్యున్సీ ప్రెసిడెంట్లను నియమించి ప్రోత్సహించి వాళ్ళని ముందుకు నడిపించాలంటే ఇవన్నీ సాధ్యం కాబోతాయి. ఎందుకు కాలేవు, చేస్తాం మేము, చేసి మేము. ఎందుకంటే మాకు రేవంత్ రెడ్డి గారు మాకు ఇచ్చిన అవకాశం వర్గీకరణ సాధ్యమైంది, అసెంబ్లీలో ప్రవేశపెట్టినందుకు, బిల్లు ప్రవేశపెట్టినందుకు కృతజ్ఞతగా మేము పనిచేస్తున్నాము. మరి జాతీయ అధ్యక్షురాలు మమ్మల్ని నియమించింది కాబట్టి ఆమె కృతజ్ఞతగా మేము కూడా ఈ విధంగా బయటికి వచ్చి పనిచేస్తామని మరి మీకు మీడియా ముఖంగా తెలియజేస్తున్నాను.
మేడం, ఇప్పటికీ మహిళలు వెనుకబడి ఉన్నారన్న దాంట్లో మీరు దానికి అంగీకరిస్తారా మేడం? రాజకీయ పరంగా కానీ?
అంగీకరిస్తాను, సంపూర్ణంగా 100% అంగీకరిస్తాను. ఎందుకంటే ఇప్పుడు సపోజ్ ఎగ్జాంపుల్ నేనే ఇప్పుడు నాకు జాతీయ అధ్యక్షురాలు మరి మా రాష్ట్ర అధ్యక్షురాలు సునీతారావు గారు, మరి జాతీయ అధ్యక్షురాలు ఆల్కలంబ మేడం గారు మరి నన్ను అధ్యక్షురాలుగా నియమించిండ్రు కాంగ్రెస్ పార్టీ తరఫున. మరి జిల్లా అధ్యక్షురాలుగా నియమించిన తర్వాత నేను పనిచేయడము ఇచ్చిన మొదటి తెల్లారి నుంచి నేను పనిచేయడం స్టార్ట్ చేసిన, ఎవరి సహకారం లేదు. కానీ వాళ్ళు కూడా తెలుసుకొని అందరు పెద్దలు కూడా పార్టీ పెద్దలు కూడా తెలుసుకొని సహకరిస్తారని అనుకుంటున్నాను నేను. పట్టణ అధ్యక్షులు కానీ మరి మన స్థానిక ఎమ్మెల్యే స్పీకర్ గారు కానీ అందరు సహకరించి మమ్మల్ని పుషప్ చేస్తారని మరి ముందుకు నడిపిస్తారని, రాజకీయంగా ఆర్థికంగా సామాజికంగా ఎలాంటి వివక్ష లేకుండా మేము ముందుకు వెళ్ళాలంటే అందరి సహకారం కూడా అవసరం. కాబట్టి నేను ఇప్పుడు ఆశిస్తున్నది, ఎందుకంటే ఎట్లాగో మేము వివక్షను ఎదుర్కొన్నాం ఇప్పటిదాకా, స్వతంత్రం వచ్చి 70-80 సంవత్సరాల దగ్గరకు వస్తున్నా కానీ గడిచిపోతున్నా కానీ మేము ఇంకానూ వెనుకబడమంటే మా కృషి ఫలితం మేము ముందు ఒక అడుగు ముందుకేస్తేనే మేము మమ్మల్ని ఎవరైనా పుషప్ చేస్తారు కదా, ముందరికి తోస్తారు. లేకపోతే మేము ఇంట్లోనే కూర్చొని మేము చేయలేము చేయలేమంటే ఏం చేయలేము.
మీరు ఇంత ఈ స్థాయికి రావడానికి కారణం మీ ఫ్యామిలీ సపోర్టా, లేకపోతే మీ ఫ్యామిలీ సపోర్టా, మీ హస్బెండ్ సపోర్టా మేడం?
నేను ప్రజెంట్ ఈ స్థాయికి రావడం కోసము సమాజం కూడా కొంతవరకు నన్ను ముందుకు నడిపించిందని చెప్పాలి. ఎందుకంటే నేను కొన్నిసార్లు సమాజంని గమనించిన, మళ్ళీ తర్వాత నెక్స్ట్ స్టెప్ మా హస్బెండ్ కూడా అతనే నాకన్నా ముందు రాజకీయాల్లో ఉన్నాడు 30 ఇయర్స్ నుంచి కాబట్టి SSL state president, vice president, Rangareddy జిల్లా 2 టర్మ్స్, వికారాబాద్ ఇప్పుడు ప్రజెంట్ ఎస్ఎస్ఎల్ పనిచేస్తున్నారు. కాబట్టి నేను వెనక ఉండి అన్నీ గమనించి మరి మన వాళ్ళు ఎంత వివక్షను ఎదుర్కొంటున్నారు, ముఖ్యంగా ఎస్సీ మహిళలు, ఎస్సీలు అంటే మరి 59 కులాలలో 1-2 కులాలు అనుభవిస్తున్న భాగ్యం మా కులాలు అన్ని మిగతా కులాలు అనుభవిస్తలేవు. కాబట్టి ఈ యొక్క వర్గీకరణ మాకు ఇచ్చినందుకు మరి రాష్ట్ర మరి సీఎం గారికి, అందులో కమిటీ మెంబర్స్ అందరికీ నా యొక్క వందనాలు చెల్లించుకుంటున్నాను. మరి ఇవన్నీ ముందుకెళ్ళి మేము ఇవన్నీ ఉపయోగించుకోవాలంటే ముందు మేము బయటకు వచ్చి పనిచేస్తున్నాము. మరి ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you. Thank you.